నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. పాకిస్తాన్లో ఉగ్రవాద సంస్థలన్నీ కలిసి ఆర్మీ బ్రిగేడ్ని తయారు చేసుకున్నాయా? అంతర్జాతీయ ఉగ్రవాద సంస్థ ఆల్ ఖైదా ఈ బ్రిగేడ్ని తయారు చేసిందా? తాలిబాన్, లష్కరే జంగ్వీ, హర్కాతుల్ జిహాద్ ఆల్ ఇస్లామీతో పాటు కాశ్మీర్ కేంద్రంగా పనిచేసే the Resistance Front, People's Anti Fascist ఫ్రంట్లు ఈ బ్రి బ్రిగేడ్ కిందే పనిచేస్తున్నాయా? దీనికి పాకిస్తాన్ ఆర్మీ సహకరిస్తుందా? ఈ వీడియో ద్వారా పూర్తి అప్డేట్స్ అందిస్తాను. మనం ఇప్పటి వరకు జైషే మహమ్మద్, లష్కరే తోయిబా వంటి ఉగ్రవాద సంస్థల గురించే మాట్లాడుకున్నాం. ఈ సంస్థలు తరచూ ఉగ్రవాద దాడులకు పాల్పడుతున్నాయని, వీటిని నిషేధించాలని అంతర్జాతీయ సమాజం ముందు అడుగుతూ ఉంటాం. కానీ బ్రిగేడ్ మూడు వందల పదమూడు గురించిన ప్రస్తావన ఎక్కడా కనిపించదు. అసలు ఇది ఉందన్న విషయము ఎవరికి తెలియదు. ఇటీవల స్కై న్యూస్ నెట్వర్క్స్లో ఈ బ్రిగేడ్ త్రీ వన్ త్రీ గురించి ప్రస్తావించారు. ఆ ఛానల్లో Pakistan People's Party senator Sherry రెహమాన్ను interview చేస్తున్నప్పుడు ఈ బ్రిగేడ్ గురించి ప్రస్తావన రాగా దాని గురించి తనకు అస్సలు తెలియదని షెర్రీ సమాధానమిచ్చారు. అయితే ఈ బ్రిగేడ్ త్రీ వన్ త్రీ అంటే ఏంటి అని ఇంటర్నెట్లో సెర్చ్ చేస్తే సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. అక్కడ ఉగ్రవాద సంస్థలు ఏకంగా ఆర్మీ బ్రిగేడ్ని ఏర్పాటు చేసుకున్నాయని తెలుస్తోంది. అయితే ఇది ఈ మధ్య ఏర్పాటైంది కూడా కాదు, రెండు వేల సంవత్సరంలోనే ఏర్పాటైందట. ఈ బ్రిగేడ్ని పాకిస్తాన్లోని మాజీ కమాండో నుంచి జిహాదిస్టుగా మారిన ఇలియాస్ కాశ్మీరీ స్థాపించాడు. మొదట్లో ఇది పాకిస్తాన్లోని ఆల్ ఖైదా గ్రూపునకు స్ట్రైక్ ఫోర్స్గా పనిచేసింది. అంటే ఆ సంస్థ తయారు చేసుకున్న మిలిటరీ విభాగం అన్నట్లు. ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దులతో పాటు భారత సరిహద్దుల్లో ఈ సంస్థ నిఘా ఉంటుంది. ఈ ప్రాంతాల్లో ఉగ్రవాద దాడులను నిర్వహించేందుకు ఈ సంస్థ రెడీగా ఉంటుంది. ఇది హై ప్రొఫైల్ దాడులను నిర్వహించగలదు. సాధారణ ఉగ్రవాద సంస్థల్లాగా ఇది బాధ్యత ప్రకటించుకోదు. దాడి చేసి వదిలిపెడుతుంది. తనకు నచ్చని వారిని తనకు గిట్టని వారిగా అస్సలు వదిలిపెట్టదు. క్రమంగా ఇది ఆల్ ఖైదా నుంచి అన్ని ఉగ్రవాద సంస్థలకు ఒక రక్షణ గొడుగుగా మారింది. ఈ బ్రిగేడ్లో పనిచేసే వారి నుంచి ఆయా సంస్థలు ప్లాన్ చేసుకున్న దాడులను నిర్వహిస్తాయి. అంటే ఉగ్రవాదులకు ఆయుధ శిక్షణ, మందుగుండు సామాగ్రి అందచేయడం ఈ సంస్థ పని. ఈ సంస్థ ఇచ్చే ట్రైనింగ్తోనే ఆయా సంస్థల ఉగ్రవాదులు తయారవుతుంటారు. టెర్రరిజం రీసెర్చ్ అండ్ అనాలిసిస్ లెక్కల ప్రకారం ఈ బ్రిగేడ్ను తాలిబాన్, లష్కరే జంగ్వీ, హర్కాతుల్ జిహాద్ ఆల్ ఇస్లామీతో పాటు కాశ్మీర్ కేంద్రంగా పనిచేసే the Resistance Front, People's Anti Fascist ఫ్రంట్లు ఉపయోగించుకుంటాయి. ఈ సంస్థకు పాకిస్తాన్ ఆర్మీ నుంచి సపోర్ట్ కూడా ఉన్నట్లు తెలుస్తోంది. పాక్ ఆర్మీనే వీరికి మందుగుండు సామాగ్రిని అందజేస్తోంది. అంతేకాదు, శిక్షణకు సైతం సహకరిస్తోంది. దీని కార్యకలాపాలు ఇంచుమించు ఆర్మీ బ్రిగేడ్ లాగానే ఉంటాయి. అంటే పాక్ ఆర్మీ అధికారులకు ఇచ్చే శిక్షణకు, ఉగ్రవాదులకు ఇచ్చే శిక్షణకు ఏ మాత్రం తేడా ఉండదన్నమాట. ఈ సంస్థకు పాకిస్తాన్ నుంచి నిధులు కూడా అందుతున్నాయి. ఈ విషయాన్ని ఆ దేశ డిఫెన్స్ మినిస్టర్ ఖ్వాజా ఆసిఫ్ సైతం ఒప్పుకున్నారు. గతంలో పాకిస్తాన్ ఉగ్రవాదులకు నిధులను అందించేదని, కానీ ఇప్పుడు అది అందచేయడం లేదని చెప్పారు. అయితే ఇందులో సగం మాత్రమే నిజం నిజం ఉంది. గతంలో నిధులు అందించిన మాటను ఒప్పుకున్నా ఇప్పుడు కూడా అది కంటిన్యూ అవుతుంది. దీన్ని మాత్రం దాచిపెట్టారు. ఈ విధంగా పాకిస్తాన్ ఆర్మీ నుంచి బ్రిగేడ్ త్రీ వన్ త్రీకి చేరుతున్న నిధుల గురించి చెప్పడం మానేశారు. అయితే ఈ బ్రిగేడ్ గురించి చాలా మందికి తెలియదు. ఇప్పటి వరకు ఉగ్రవాద దాడులు జరిగితే ఆయా సంస్థలు బాధ్యత వహిస్తాయి. కానీ ఈ బ్రిగేడ్ మూడు వందల పదమూడు మాత్రం తాను చేసిన దాడులకు బాధ్యతను తీసుకోదు. ఇలా చేయడం ద్వారా తనపై నిషేధం పడకుండా జాగ్రత్త పడుతుంది. ఉగ్రవాద దాడులను వైట్ వాష్ చేసుకుంటుంది. The long war journal ప్రకారం ఈ సంస్థకు తాలిబాన్లకు దగ్గర సంబంధాలున్నాయని, ఇది అమెరికాకు చాలా ప్రమాదకరమని తెలుస్తోంది. ఈ విషయాన్ని అమెరికన్ అధికారులే హెచ్చరించారు. దీన్ని బట్టి చూస్తే పాకిస్తాన్ ఉగ్రవాదులకు హబ్గా మారిందని సుస్పష్టం. ప్రపంచంలోని ఉగ్రవాద సంస్థలన్నిటికీ పాకిస్తాన్ కేంద్రంగా ఉంటుంది. ఇటీవల భారత విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ కూడా అదే చెప్పారు. ఒసామా బిన్ లాడెన్ పాకిస్తాన్ని ఎందుకు సేఫ్ ప్లేస్గా భావించారో ఆలోచించాలన్నారు. ఆ దేశంలోనే పదేళ్లు దాక్కున్నారని, అందుకు పాకిస్తాన్ సహకారమే కారణమన్నారు. నిజానికి ఒసామా బిన్ లాడెన్ని అమెరికా లాంటి అగ్రదేశం కూడా పదేళ్లుగా పట్టుకోలేకపోయింది. అది కూడా పాకిస్తాన్కు భారీగా సైనిక సహాయం, ఆ దేశానికి ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాలను అందించిన బిన్ లాడెన్ మాత్రం అప్పగించలేదు. చివరికి రహస్య ఆపరేషన్ ద్వారా అంతం చేయాల్సి వచ్చింది. ఇక పాకిస్తాన్లో అనేక మంది ఉగ్రవాదులున్నా వారిని అంతర్జాతీయ ఉగ్రవాదులుగా గుర్తించేందుకు ఐక్యరాజ్య సమితి నిర్లక్ష్యం ప్రదర్శిస్తోంది. అందులో అగ్రదేశాలు ఇన్ఫ్లుయెన్స్ ఉండడం వల్ల వీరిని ఉగ్రవాదులుగా గుర్తించడం లేదు. ఇందుకు ప్రధానంగా చైనా అడ్డుపడుతోంది. దీంతో పాకిస్తాన్ ఆటలు సాగుతున్నాయి. ఆ దేశాన్ని ఎండగట్టేందుకు భారత్ అన్ని విధాలుగా ప్రయత్నాలు చేస్తూనే ఉంది. ఇక ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్ చావు దెబ్బ కొట్టింది. అదే సమయంలో ప్రపంచ దేశాలకు పాకిస్తాన్ కుయుక్తుల్ని వివరించేందుకు భారత్ నుంచి ప్రతినిధులను పంపింది. ఇప్పటికైనా ప్రపంచం పాకిస్తాన్ గురించి తెలుసుకుంటుందో లేదో వేచి చూడాలి. ఏదేమైనా ఈ బ్రిగేడ్ త్రీ వన్ త్రీ గురించి పూర్తి వివరాలు తెలిసాయి కదా. పాకిస్తాన్ ఇటు చైనా అటు అమెరికా ఒకదానికి తెలియకుండా ఒకదానితో ఒక దేశాన్ని మించి ఇంకో దేశాన్ని భయపెడుతూ ఎలా బ్రతుకుతోంది, దీన్ని నిరూపించడానికి భారత్ ఎంత ప్రయత్నం చేయాల్సి వస్తుంది, ప్రధాని మోదీ గారు చాణక్యుల్లాగా ప్రపంచ దేశాలకు తెలియజేయడానికి చేస్తున్న ప్రయత్నాలు ఏంటి అనేది ఇంకా అర్థం కాకుంటే నేనేం చేయలేను. అసలు మీకేం అర్థమైందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ are voice ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ మన కుటుంబం యొక్క వ్యవస్థను పెద్దదిగా చేస్తుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల వీడియోలు వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూత చాలా చాలా అవసరం అండి. ప్రతిరోజు వీడియోల్లో అడుగుతున్నా కూడా ఎక్కడో కొంత బాధ ఉంది, కామెంట్స్లో అడుక్కుంటుంది అని పెట్టినప్పుడు, లేకపోతే ఎవరైనా ఫోన్ చేసినప్పుడు మాట్లాడినప్పుడు చాలా చాలా బాధ అనిపిస్తుంది. బట్ నేను న్యాయంగా ధర్మంగా నిజాలను నిర్భయంగా చెప్తూ నన్ను ఆదరించే వాళ్ళని మాత్రమే సహాయం చేయమని అడుగుతున్నాను. కాబట్టి నేను ఆ విషయంలో ఏం ఫీల్ అవ్వను. ఆర్థికంగా సహాయం చేయాలనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారవేత్తలు ఉన్నారు. ఒక్కసారి ఆలోచించండి, మీరు ఇచ్చే చిన్న ప్రకటన ఈ ఛానల్కి ఎంత ఉపయోగపడుతుంది అనేది. అలా ఆలోచించిన వాళ్ళు eight three two eight five double zero five seven six నెంబర్కి వ్యాపార ప్రకటనల కోసం సంప్రదించండి. జై హింద్, జై భారత్.